హాయ్ హలో అందరికీ, నేను మీ Anupama. Welcome back to our YouTube channel. ఈరోజు మన కిచెన్లో కమ్మని దూది లాంటి పెరుగు వడల్ని ఫ్లఫీగా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో కొలతలతో సహా చూపించబోతున్నానండి. ఇలా చేస్తే సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని బ్రేక్ఫాస్ట్గా కానీ లేదా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చండి. కానీ ఇప్పుడు నేను మాత్రం అమ్మవారికి నైవేద్యం కోసం చేయబోతున్నానండి నవరాత్రుల్లో. సో ముందుగా దానికోసం ఒక గిన్నెలో రెండు గ్లాసుల మినపగుళ్ళను తీసుకొని ఒకసారి వాటర్ పోసి క్లీన్ చేసేసి మళ్ళీ రెండు గ్లాసులు వాటర్ పోసి ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ వరకు నానబెట్టుకుంటున్నానండి ఇక్కడ. ఇప్పుడు సిక్స్ అవర్స్ నానిన తర్వాత కొద్ది కొద్దిగా మినపగుళ్ళని గ్రైండర్లో వేస్తూ అందులోనే రుచికి సరిపడా సాల్ట్, దాంతోపాటుగా కొన్ని వాటర్ వీడియోలో చూపించిన విధంగా యాడ్ చేస్తూ పిండిని మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. పిండిని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పిండి అంతటిని ఒక బౌల్లోకి తీసుకొని మీరు ఇక్కడ పిండి కన్సిస్టెన్సీని కూడా చూడొచ్చండి. ఇప్పుడు వడలు చేసుకోవడానికి మనకైతే పిండి రెడీ అయిపోయినట్టే. ఈ పిండిని పక్కన పెట్టేసుకొని కొద్దిసేపటి వరకు మరో పక్కన ఒక గిన్నెలోకి తోడు పెట్టుకున్న ఒక లీటర్ పెరుగును తీసుకొని దాన్ని బాగా విస్కర్తో కలిపేసుకున్నానండి. అందులోకి చిటికెడు సాల్ట్ వేసి మరోసారి బాగా కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, నాలుగు లేదా ఐదు ఎండుమిర్చి, రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఒక స్పూన్ కట్ చేసిన అల్లం ముక్కలు, రెండు లేదా మూడు పచ్చిమిర్చి ముక్కలు, రెండు స్పూన్ల కరివేపాకు, హాఫ్ స్పూన్ పసుపు, ఒక చిన్న కప్పు క్యారెట్ తురుము వేసి కొద్దిగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత దీన్ని పెరుగులోకి యాడ్ చేసి బాగా కలిపి పక్కన పెట్టుకున్నానండి. ఇక్కడ పెరుగు కూడా రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు ఏదో ఒక డబ్బా మూతకి వైట్ క్లాత్ పెట్టి బ్యాండ్ వేసి ఆ క్లాత్కి కూడా తడి చేసుకున్నానండి. అలాగే నా హ్యాండ్కి కూడా తడి తగిలిస్తూ వీడియోలో చూపించిన విధంగా వడలు వేసుకున్నానండి. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే హ్యాండ్తోనే వేసేసుకోవచ్చు. బాగా కరెక్ట్గా రావాలి అంటే ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి ఈ చిన్న టిప్ని. మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వడల్ని తీసి పక్కన పెట్టుకున్నానండి. కొద్దిగా వడలు చల్లారిన తర్వాత పెరుగులోకి యాడ్ చేసుకోవటమేనండి, అంతే. సాఫ్ట్ అండ్ స్పాంజ్లా పెరుగు వడలు మనకి రెడీ అయిపోతాయి ఈజీ ప్రాసెస్లో. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరు లైక్ చేస్తారు. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.